Hello guys, welcome to Share Your Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో 3 పథకాలు అయితే అమలు చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతుంది. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తుంది, ఏ పథకాలు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తాను దానిపై ఈ వీడియో పూర్తి చెప్తే వెనుక చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల బ్యాంక్ ఖాతాలో మరో 3 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు జమ చేయబోతుంది. ఆ 3 పథకాలే రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఈ 3 పథకాలు అయితే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని ఈ 3 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తామనేసి. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా ఈ పథకాలు అమలు చేయాలనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ 3 పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. కాబట్టి ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఎప్పుడు అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తాను దానిపై పూర్తి ఈ వీడియో చెప్తాను, పూర్తిగా చూడండి. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ. రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏదైతే రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వారు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతులకైతే రైతు మాఫీ చేశారు. కొంతమంది రైతులకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకుంటే రైతు మాఫీ అయింది. కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు వాళ్ళకైతే రేపటి నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. మొత్తానికి సువా అని చెప్పచ్చు. గతంలో మనకైతే పాస్బుక్లు తప్పులైతే ఉన్నాయనేసి, ఆధార్ కార్డు లింక్ కాలేదనేసి మనకైతే ఈ రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో ఇప్పుడు అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి సర్వే చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. ఏ రైతులకైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న వాళ్ళకైతే రేపటి నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. రైతు మాఫీ సంబంధించింది రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే రేపటి నుంచి రైతు మాఫీ చేయబోతున్నారు. అలాగే 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా త్వరలో రైతు మాఫీ చేయబోతున్నారు. దానికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా విడుదల చేయబోతున్నారు. ప్రస్తుతానికైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. అలాగే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచే వీటిని రైతులకైతే ఎకరానికి 15,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 700, రెండో విడత 700 సంవత్సరానికి. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి 15,000 కాస్త 12,000 చేసి తొలి విడత 6,000, రెండో విడత 6,000 అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు.
మొత్తానికి అయితే ఇప్పుడైతే యాసంగికి సంబంధించిన 6,000, వర్షాకాలం సంబంధించిన 6,000 అయితే ఇప్పటికే కొంతమందికి అయితే జమ చేశారు రైతుల బ్యాంక్ ఖాతాలో. కొంతమంది యాసంగికి సంబంధించింది, వర్షాకాలం సంబంధించింది జమ కాలేదు కాబట్టి ఎవరికైతే యాసంగికి సంబంధించింది కానీ వర్షాకాలం సంబంధించి కానీ రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయం డబ్బులు జమ కాలేదు వారైతే రేపటి నుంచి డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి సువా అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తానికి అయితే 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేయబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. ఈ పథకం వచ్చేసి రైతులకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కాబట్టి మొత్తం అయితే ఇది గమనించాలి. మొత్తం అయితే రేపటి నుంచి రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. 1 ఎకరా నుంచి 15 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున. అలాగే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే వ్యవసాయ కూలీలు కూడా సంవత్సరం 12,000 చొప్పున తొలి విడత 6,000, రెండో విడత 6,000 అయితే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు వ్యవసాయ కూలీలు కూడా. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ వ్యవసాయ కూలీలకు సంబంధించిన పథకం పేరే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాగా పేరు పెట్టి మనకైతే పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు వ్యవసాయ కూలీలకి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేసి 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే, వ్యవసాయ రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున డబ్బు విడుదల చేయబోతున్నారు. తొలి విడతకు సంబంధించింది. మొత్తం అయితే సో అని చెప్పచ్చు. ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి అయిపోయింది కాబట్టి ఇది కూడా రేపటి నుంచి అమలు చేయబోతున్నారు. వ్యవసాయ కూలీలు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో భాగంగా ఎకరానికి 6,000 చొప్పున 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే డబ్బు విడుదల చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా. మొత్తానికి అయితే రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఈ 3 పథకాలు అయితే రేపటి నుంచి అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు జమ చేయబోతున్నారు. చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you for watching. Thank you.